Welcome to N R properties. Present మనకు ఓపెన్ ప్లాట్కు రెంట్ వచ్చే ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు ఈ ప్లాట్ తీసుకుంటే మీకు నెలకు పన్నెండు వేలు రెంట్ వస్తుందండి. బేసిక్గా ఓపెన్ ప్లాట్లకు ఎక్కడ రెంటల్ ఇన్కమ్ రాదండి, కానీ ఈ ప్లాట్కు రెంటల్ ఇన్కమ్ వస్తుంది. సో అది కూడా monthly twelve thousand rental income వస్తుందండి. సో మనం దీంట్లో కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, అలాగే మనం ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు అండి ఈ ప్లాట్ని. సో నియర్ బై కూడా హౌసెస్ చాలా ఉన్నాయండి. మనకు దగ్గరలో మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది, బస్ స్టాప్ కూడా. సో మనకు ఆపోజిట్ కూడా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. టోటల్ గా రెండు వందల గజాల ప్లాట్ అండి. Forty thousand per square yard చెప్తున్నారు. ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు ఈ ప్లాట్ లో మనకు జియో టవర్ ఉందండి. ఈ టవర్కే మనకు monthly twelve thousand rupees rental income వస్తుందండి. సో చాలా మంచి ప్రాపర్టీ అండి, క్లియర్ టైటిల్తో ఉన్నది. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కావాలి, రెంటల్ ఇన్కమ్ కూడా కావాలి ఓపెన్ ప్లాట్ కనుక్కునే వాళ్ళకు ఈ ప్లాట్ అనేది చాలా బాగుంటుందండి. బేసిక్గా ఓపెన్ ప్లాట్కు రెంట్ రావడం అనేది చాలా రేర్ అండి, ఎక్కడ రాదు. కానీ ఇక్కడ టవర్ ఉండడం వల్ల మనకు రెంటల్ ఇన్కమ్ వస్తుంది. రెండు వందల గజాల ప్లాట్ అండి, నలభై వేలు మాత్రమే చెప్తున్నారండి గజానికి. సో ఉప్పల్ దగ్గర నారపల్లిలో ఉంటుందండి, వరంగల్ హైవేకు చాలా దగ్గరలో ఉంటుంది. సో అలాగే మనకు ఈ ప్లాటుకు దగ్గరలో నియర్ బై డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే సో మనకు ఇది వచ్చేసి ప్లాట్ అండి. ఈ ప్లాటుకు మనకు జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటుందండి. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చు రీచ్ కావచ్చు అండి. టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చు. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్డు జస్ట్ ఐదు నిమిషాల్లో చేరుకోవచ్చు అండి రింగ్ రోడ్డుకు. అలాగే మనకు ఇన్ఫోసిస్ జెన్పాక్ కూడా జస్ట్ త్రీ మినిట్స్లో రీచ్ కావచ్చు అండి మన ప్లాట్ దగ్గర నుండి. సో టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మనకు దగ్గరలో బస్ స్టాప్ ఉన్నది, వరంగల్ హైవే ఉన్నది, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, అలాగే మనకు హాస్పిటల్స్ ఉన్నాయి, అనురాగ్ యూనివర్సిటీ ఉంది, నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది. సో అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో అలాగే ఇంకోటి ఏంటంటే మీకు ఒక బెనిఫిట్ ఏంటంటే మంత్లీ రెంటల్ ఇన్కమ్ వస్తుందండి ఈ ప్లాట్కు. సో ఇదండి టోటల్గా ప్లాట్ వచ్చేసి ఉప్పల్ దగ్గర నారపల్లిలో ఉంటుందండి. అలాగే మనకు నారపల్లిలో మన దగ్గర వంద గజాల నుండి ఐదు వందల గజాల వరకు తక్కువ ధరకే క్లియర్ టైటిల్తో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి.
సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.